మిస్సమ్మే కాదు, Sundari కూడా మనదే.
సుందరిలో ఉన్న మంచి కలెక్షన్ ఎన్నెందు వెతికినా లేదు కదా, ఎన్నెందు వెతికినా లేదు కదా, ఇక ఆనందమంతా మాదే కదా Sundari.
స్వప్న గారు చాలా మంచి వాళ్ళు, యశు చాలా మంచి వ్యక్తి, వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్. బెస్ట్ ఫ్రెండ్స్ అనడం కన్నా కూడా అక్క చెల్లెళ్ళు అని చెప్పడం ఇంకా సబబు.
మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు.
For every five thousand purchase you will get five gram silver coin.
Sundari all the best.
Hello, welcome to Sundari. వచ్చేసాం ఆల్రెడీ సుందరికి.
స్కానర్ ఏది? స్కానర్ అవును మీదే అండి.
ఓ super, claps.
మమ్మీని రమ్మని అడుగుతున్నారంట. ఆమె ఎటు రాదురా, రండి మీరు మెల్లిగా తొందరగా అని చెప్తుంది.
ఆల్రెడీ వీడియో స్టార్ట్ చేసాం, Sundari ఓపెన్ అయిపోయిందండి, మేము వచ్చేసాం. కలర్ఫుల్గా చాలా బాగుంది మొత్తం అంతా సెట్ చేసిన తర్వాత.
నేనే ఫస్ట్ కస్టమర్ అండి, తొందరగా వచ్చేయండి, కలెక్షన్ అవ్వకుందే అన్ని సెలెక్ట్ చేసుకొని వెళ్ళిపోండి.
ఎలా ఉంది కలెక్షన్?
తర్వాత చాలా బాగుందండి. Congratulations all the team, thank you.
Thank you అండి.
And ఇక్కడ చూడండి, నేను మా చిన్న చెల్లి అండ్ మా పెద్ద చెల్లి ఇట్రా, మేము ముగ్గురం Sisters.
Sisters.
దేవుడు ఇచ్చిన చెల్లి, దేవుడు వచ్చిన చెల్లి, అక్కడ ఉంది దేవుడు ఇచ్చిన చెల్లి, వచ్చి చెల్లి కూడా వస్తుంది. సో మేము ముగ్గురం వచ్చాం పాపాయ్, నలుగురం.
Thank you so much అందరు వచ్చినందుకు. Thank you, thank you.
So ఎట్లా కరెక్ట్గా ఓపెనింగ్ నైన్ థర్టీకి అయిపోయిందా?
నేనైతే వచ్చి పూజ చేసేసుకున్నాను.
ఓ సూపర్. దిలీప్ గారు ఇంకా ఆన్ the వేలో ఉన్నారంట, అమ్మని కూడా తీసుకురావడం
లేట్ ఎటు తెలిసిందే కదా అది.
చాలా డిసప్పాయింట్ అయ్యామని చెప్పండి.
అంతే, ఇంకా
వాళ్ళు లేనందుకు.
వస్తున్నారండి, ఒక ఫైవ్ మినిట్స్ వచ్చేస్తారు.
వచ్చేస్తారు వచ్చేస్తారు. సో ఇది ఒకసారి స్టోర్ చూద్దాం రండి పాప ఇదా. సో ఇలా మొత్తం స్టాక్ వచ్చేసింది. ఇక్కడ మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి అండ్ వేరే డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ bandhani dress materials and regular dress material. నేను ఒక డ్రెస్ మెటీరియల్ తీసుకున్నాను, కొంచెం టైంకి రాలేదన్నమాట, అందుకని రెగ్యులర్ డ్రెస్ వేసుకొచ్చా. యశు Sundari డ్రెస్ వేసుకుంది, మా చిన్న చెల్లి సుందరి డ్రెస్ వేసుకుంది,
నేను కూడా Sundari డ్రెస్ వేసుకున్నాను.
అన్నీ ఉన్నాయి.
హలో,
వచ్చేసింది వాణి కూడా.
Thank you.
So మేమైతే మొత్తం సిస్టర్స్ వచ్చేసాం. The great brother కోసం వెయిట్ చేస్తున్నాం మేము. సో ఇదన్నమాట. అండ్ ఇక్కడ జ్యువెలరీ కూడా పెట్టారు, వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ. పాప కొంచెం కలెక్షన్ తెచ్చిందంట పాప. హాయ్ చోటు, డ్రెస్సులు చూస్తున్నారా?
డ్రెస్సులు చెప్పాలండి నాగేశ్వర్.
ఇదిగోండి ఇక్కడ కొంచెం కలెక్షన్ పెట్టింది, బాగుంది అండ్ రీజనబుల్గా ఉన్నాయి. ఇవి చాలా బాగున్నాయి, ఫైవ్ ఎయిటీ రూపీస్ అని రాసింది ఇక్కడ.
ఆ కడియం చూడు ఒకసారి.
పాపాయ్ ఇవి చాలా బాగున్నాయి, ఒకసారి కడియమంటే ఒకసారి.
కడియం ఓపెన్ చేయవా?
ఏ లడ్డు, ఈ బ్లాక్ చూడు ఎంత బాగున్నాయి పాప. ఇవి నాకు కావాలి పాపాయ్, నేను కొనుక్కుంటా.
నాకు రింగ్స్ కడియాలు పిచ్చి. నాకు కూడా సేమ్.
ఇవి కూడా బాగున్నాయి, ఇవి కూడా బాగున్నాయి.
బాగుంది కదా,
బాగుంది. ఎంత?
ఎయిట్ ఫిఫ్టీ.
చూద్దాం ప్రైస్.
నైస్ ఉంది కదా. ఇదిగో ఇవి ఫైవ్ ఎయిటీ అంట లడ్డు, క్యూట్ ఉన్నాయి కదా పాప. ఇది చాలా వాటికి సూట్ అవుతాయి. కలెక్షన్ చాలా బాగుంది పాపాయ్. కొన్ని తెస్తేనే ఇలా ఉంటే కంప్లీట్గా పెడితే ఇంకెలా ఉంటుంది.
Thank you.
బేసిక్గా పాపాయ్ కలెక్షన్ చాలా బాగుంటుంది. ఇవి బాగున్నాయి చూడు లడ్డు కదా. ఈరోజు సుందరిలో ఆఫర్ ఏంటంటే ఫైవ్ థౌజండ్ రూపీస్ పర్చేస్ చేసిన వాళ్ళకి five gram silver coin free అనమాట. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మేము ఇవి సెలెక్ట్ చేసేసుకున్నాం. పాపాయ్ మరి జ్యువెలరీ కొంటే ఎలా అంటే ఓవరాల్గా షాప్ మీద మీరు ఐదు వేలు కొంటే మేము ఇస్తాం అని చెప్పింది అనమాట.
నేనేం చెప్పినా కార్లో చెప్పుకో.
మేము ఫిక్స్ అయిపోయాం అనమాట.
<laughs>
ఫస్ట్ మన పాపాయ్ దగ్గర మనం బిల్ చేయాలి, సిల్వర్ కాయిన్ తెచ్చుకోవాలి అని చెప్పేసి అనుకున్నాం అనమాట.
Oh ఓకే.
సో ఇది ఆల్రెడీ మేము సెలెక్ట్. Laddu, you want anything? నువ్వు అక్కడ రింగ్ ఏదో ఇవంట బ్లాక్ చాలా ఉన్నాయి కదా, ఇది తీసుకుంటా, బాగున్నాయి.
అది అది అది
ఇది వాణి తీసుకుంది, ఎంత బాగున్నాయి చూడండి. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ రూపీస్. బ్లాక్ చాలా ఉన్నాయి వాణి దగ్గర,
ఇలాంటి స్టడ్స్ కొంచెం చిన్న సైజులో ఉన్నాయా ఏమైనా?
ఉన్నాయి ఉన్నాయి ఇంకా అవి వేస్తున్నట్టున్నారు అసలు.
అక్కడ ఉన్నట్టు. ఇగో ఇది వాణి కంట.
ఓకే,
యశు వేసుకుంది Sundari డ్రెస్సే.
ఎస్, నాలాంటి డ్రెస్సులు కావాలంటే ఇదిగో ఇక్కడ బ్లాక్ కలర్ కూడా ఉంది. ఫస్ట్ టైం బ్లాక్ ఎందుకని వేసుకోలేదు.
ఇందులో ఇంకొక కలర్ కూడా చాలా బాగుంది సెట్, నీకు వస్తుంది వాణి. ఇందులో కలర్ వేరే ఉంది యశు వేసుకున్న దాంట్లో.
అవును, చూద్దాం.
ఇంకా లడ్డు నీ సైజ్ ఎల్
అక్క ఇది కూడా చాలా బాగుంది. అక్క ఇది చూడు, నాకు ఇట్లాంటి కలర్స్ ఇష్టం.
బాగుంది,
ఈ కలర్ అనుకుంటానే
బాగుంది కదా,
నైస్.
ఇది ఇది
నీ సైజే ఎక్సెల్,
తీసుకో, బాగుంది.
పప్పు ఇదే కదా.
బాగుంది, చాలా బాగుంది. హలో అండి, బాగున్నారా?
సబ్స్క్రైబర్ అండి.
Thanks అండి, thank you so much.
Yashu hi. Hello అండి, బాగున్నారా?
ఎక్కడి నుండి వచ్చారు?
Pragathi Nagar.
ఓ super,
Nice to meet you.
nice to meet you too అండి. ఇది ట్రై చేయవాని, బాగుంది.
బాగుంది
Swapna sister hi.
పెద్ద చెల్లి అందరికీ అందరం తెలిసిపోయి ఇప్పుడు చిన్న చెల్లి షూట్ చేస్తుంది. యశు ఇక్కడ ఉందన్నమాట. ఎలా ఉంది యశు డ్రెస్? నేనే సెలెక్ట్ చేశాను.
బాగుంది.
అక్క సెలెక్ట్ చేసిందంట.
ఈ జుట్టు కూడా నేనే వేసా, కూర్చోబెట్టి వెనక్కి తిరుగు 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 చూడండి ఎంత బాగా వేసాను.
నీట్గా వచ్చింది నా ఫ్రెంచ్ ప్లేట్.
రండి, ఇంకా డ్రెస్సులు ట్రై చేయడం ఏముంది, నెక్స్ట్ పని అదే. మాట్లాడుకుంటూ ఉంటే వచ్చారు దిలీప్ గారు. తాళి అతను కప్పలు టప్పలు కొట్టు.
హాయ్.
వచ్చావు కానీ ఫేస్ ఏంటి కొంచెం డల్గా ఉన్నట్టుంది.
ఫేసా? ఫేస్ నిద్రలేదే, రాత్రి రెండింటి దాకా ఇక్కడే ఉన్నానా, మళ్ళీ పొద్దునేమో ఆరింటికల్లా మెలకు వచ్చేసింది.
దేనికి? రెండింటి షబ్బా thanks.
Hi అండి, హాయ్.
సో ఇలా అన్నమాట. అలేఖ్య గారు, దిలీప్ గారు
వస్తుంది మా అమ్మ లేక వాళ్ళు లేట్ కమ్మర్స్, నేనంటే ఫాస్ట్గా వచ్చేస్తా, అందుకని వాళ్ళు ఆల్రెడీ లే.
మా మాకు తెలుసులేండి మీ గురించి, మీ టైమింగ్ గురించి మాకు చాలా బాగా తెలుసు, ఎందుకు నాకు చెప్పడం.
నేను ఆల్రెడీ మీరు రాకముందు వచ్చి వెళ్ళా ఒకసారి, తెలుసా మీకు? తెలియదు ఆ విషయం.
నాతో పోలిక ఎందుకు? నేను ఏమన్నాను ఇప్పుడు?
అంటే మీరు లేట్గా వస్తారని చెప్తున్నా.
మేము లేట్గా వస్తామండి, మీరు చెప్పండి. సరే, మన ఆఫర్లు చెప్పండి ఒకసారి.
ఫైవ్ థౌజండ్ రూపీస్ కొంటే five grams silver coin free. Friday, Saturday, Sunday three days. So five thousand కొంటే ఫైవ్ గ్రామ్స్ సిల్వర్ కాయిన్ ఫ్రీ.
అంటే వీడియో రేపు రిలీజ్ అవుతుంది కదా, మండే వరకు పెట్టొచ్చు కదా, త్రీ డేస్ ఉంటుంది.
సరే లేవే, మండే దాకా పెడదాం. మండే కూడా ఇంకా స్వప్న గారి కోసం అడిగారు కాబట్టి, పెద్దోళ్ళు
అంటే మూడు రోజు
స్పెషల్ రికమెండేషన్.
పెద్దవాళ్ళు అడిగారు కాబట్టి మనం యాక్సెప్ట్ చెయ్యాలి అప్పుడప్పుడు. సో ఓకే డన్, మండే దాకా.
అయినా కావాలని వీడియో ముందు హడావిడి చేస్తున్నారండి మేనేజర్, నాకు అర్థమవుతుంది.
ఎవరు
నాగేశ్వరరావు అక్కడే కాదు ఇక్కడ కూడా అన్ని చూసుకుంటాడన్న ఉద్దేశంతో ఆయన అలా
అటు వెళ్తున్నారు, ఇటు వెళ్తున్నారు, ఇటు వెళ్తున్నారు, కావాలని వెళ్తున్నారు మీరు.
అలా తిరుగుతుంటారు అంటే ఫస్ట్ నుంచి నేను ఉన్నాను, ఇందులో కూడా నా చెయ్యి ఉందని అలా చూపించడానికి అన్నమాట.
తిరుగుతుంటాడు అనమాట.
అట్లా
కానీ ఆ రోజు స్టాక్ పెట్టక ముందు చాలా స్పేషియస్గా కనిపించింది కదండి.
ఏదైనా అంతే అండి, స్టోరు స్టాక్ పెట్టాక మొత్తం కొంచెం మూసుకుపోయిద్ది కదా, లైటింగ్ తగ్గిపోతుంది, క్లోజ్డ్గా ఉండిద్ది, చైర్స్ లేవు మొన్న.
అసలు ఈ చైర్స్ అవన్నీ లేవు కదా మొన్న, చైర్స్, ఆ సోఫా, ఈ హ్యాంగర్స్ ఇవన్నీ వచ్చేటప్పుడు
అది pink and white colour combination మొత్తం కూడా.
బాగున్నాయి చైర్స్ కూడా. and అందరికి ఈజీగా క్యాచీగా Sundari Sundari సుందరికి వెళ్తున్నాం, సుందరికి వెళ్తున్నాం అని
మరి ఎవరు పెట్టింది ఆ పేరు? ఆ పేరు పెట్టిన వాళ్ళకి ఇవ్వాలి ఆ క్రెడిట్ అంతా.
ఆ మోటివేషన్ ఇచ్చింది ఎవరు? ముందు పెట్టిన పేరు కన్నా
మోటివేషనా? ఏ మోటివేషనే?
అనిలా వద్దు మార్చుదామని మాత్రం స్వప్న గారే చెప్పారు.
అనిలానా?
అటే అనిల అడ్రస్
అనిలా వద్దని లేదు పాపాయ్,
అనిలా ఎట్టైరా?
అనుకున్నామా ఫస్ట్, అంటే అది క్యాచీగా లేదు, కొంచెం క్యాచీ కూడా నేను పెడదాము బాగుండిద్దని.
అది కాదు, అక్కడ ఫస్ట్ నేను కాన్సన్ట్రేషన్ చేయలే పేరు మీద, అంటే ఓకేనా?
కా మీరు చేయట్లేదని
ఎప్పుడైతే అడిగిందో ఎట్లా వచ్చినాయి బాబాయ్ పేర్లు చెప్పవే టక్క టక్క చెప్పు.
ముందంతా రాలేదు కదా,
ముందు ఆ టైం రావాలి బాబాయ్, దేనికైనా ఆ టైం వస్తే ఆటోమేటిక్గా.
ఒప్పుకోరు అసలు.
ఎంతసేపట్లో ఇచ్చాను
వాళ్ళే గ్రేట్ అవ్వాలి అంతే.
మే
అక్కడ
సారీ.
మేము ఏది మీరు చేసినా మేము ఒప్పుకుంటాం కదా, మా సైడ్ నుండి వచ్చింది పుష్ కూడా కొంచెం మీరు ఒప్పుకోవాలి కదా. ఇంకా మళ్ళీ లేడీస్కి నేను ఫుల్ సపోర్ట్ చేస్తా, నేను ఇంత ఇస్తా, నేను అది చేస్తా, ఇది
ఏ లే అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చూడు,
ఎందుకు వచ్చింది మీరే మొత్తం మీరే చేశారని చెప్పి
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గ్రేటే లేడీస్, మేమందరం తర్వాత, సరేనా?
లేడీసే ఫస్ట్.
అది తెలిసిన విషయాలు చెప్పమనట్లేదు.
లేడీస్ ఫస్ట్. తెలియని ఏం చెప్పాలి ఇంకా?
ఇవాళ అయినా నీకే పంచులు పడుతున్నాయి.
తెలియని ఏం చెప్పాలి? వయసు గురించి మాట్లాడుకుందామా?
చుట్టూ ఎంతమంది ఉన్నారు, చుట్టూ ఎంతమంది ఉన్నారు, ఎవరైనా జెంట్స్ వస్తే ఏం చేస్తున్నాం తెలుసా, ఆడ కూర్చోబెడుతున్నాం అట్లా.
ఓకే నైస్ సోఫా. బావా గుడ్ మార్నింగ్, రండి చెప్పండి మన వాళ్ళకి
నన్ను పిలవక్కర్లేదు. ఏమని నువ్వు చెప్పు, డైలాగ్ రైటర్ నువ్వే కదా.
చెప్పండి. నేను చెప్పేసాను ఆల్రెడీ మొత్తం కదా, మీ స్టైల్లో మీరు చెప్పండి.
అది నీ డైలాగ్ చెప్తే చెప్తాను.
అందరూ రండి, ఫైవ్ గ్రామ్స్ ఏది ఆఫర్ పెట్టింది
ఇగో ఇగో ఇగో
ఆఫర్ చెప్పనా?
చెప్పండి.
ఇదిగోండి పెట్టండి.
ఆఫర్ చెప్పండి, మీరు చెప్పండి.
For every five thousand purchase you will get five grams silver coin.
అంటే ఈయన ఇన్ఫోసిస్ అదే అంటే సాఫ్ట్వేర్ బ్యాచ్ కదా, అందుకని ఇంగ్లీష్లో చెప్తున్నారు.
సో ఇలా ఓపెన్ స్టార్ట్ అయింది. అదిగో హస్బెండ్స్ వచ్చి వైఫ్ కల్లా మంచిగా సెలెక్ట్ చేస్తున్నారు.
బా ఎంత మంచోళ్ళండి మీరు,
ఎంత బాగుందో అసలు, చాలా కలర్ఫుల్గా హ్యాపీగా ఉందండి.
మరి చూపిస్తున్నారు చాలా మంది
ఎంత మంచోళ్ళండి మీరు. ఇలా కూడా కొంటారా అసలు? నేను ఎప్పుడు మా అలేఖ్య కూడా కొనలేదు నేను.
తీసుకెళ్తున్నారు మళ్ళీ దగ్గరుండి.
సూపర్ అండి.
మిర్రర్ యూస్ చేసుకోండి, ఎంత బాగుంది. మిస్ అమ్మే కాదు, Sundari కూడా మనదే.
మిస్ అమ్మాయి కాదు, Sundari కూడా మనదే.
ఈ Sundari మాదే.
సో ఫస్ట్ కాయిన్ అండి, కంగ్రాచులేషన్స్.
కలెక్షన్స్ ఎలా ఉన్నాయండి?
నా generally triple X L size, నాకు అసలు డ్రెస్లే దొరకవు, ఉన్నవి తీసుకెళ్ళిపోతాను.
Okay
అసలు వెరైటీస్ కోసం చూడను. బట్ here collection కూడా చాలా బాగా నచ్చింది.
okay ఓకే
అండ్ మీకోసం నేను ఆల్రెడీ ఒక సాంగ్ కూడా ప్రిపేర్ అయ్యొచ్చా. If I can sing I do that.
yeah please please.
సుందరిలో ఉన్న మంచి కలెక్షన్ ఎందెందు వెతికినా లేదు కదా, ఎందెందు వెతికినా లేదు కదా, ఇక ఆనందమంతా మాదే కదా Sundari. I'm a great fan of both of you.
Nice, thank you thank you అండి.
మా పాప అయితే మిమ్మల్ని కలవగానే చెప్పమనింది, మిస్ అమ్మ మాది కాదు మనదని అంటానే ఉంటుంది.
ఓకే
అది మొన్నే వెళ్ళాం మీ షాప్కి, ఏరి లేరా దిలీప్ అన్న ఇక్కడ అని అడుగుతుంది.
ఓకే అయ్యో
మొన్నే పదివేలు షాపింగ్ అక్కడ చేసి వచ్చాను.
Okay okay thank you అండి, thank you thank you so much.
Very nice collection. And Swapna very big fan of you actually.
Thank you so much అండి, thank you.
Thank you.
మిమ్మల్ని చూసిన మాకు చాలా హ్యాపీ
మొన్న
ఆ!
అవుతుంది, చాలా హ్యాపీ.
హ్యాపీగా ఉంది చాలా.
నేను ఆఫీస్కి వెళ్ళాలి, అందుకని ఫస్ట్ ఇక్కడికి వచ్చేసి లెవెన్ థర్టీ నుంచి నాకు meetings.
Okay ఓహో
So I thought I come first, I complete and go.
Thank you so much అండి.
కాదు, పెద్ద చెల్లి చిన్న చెల్లి, అందరికన్నా చిన్న చెల్లి. నేను అది అనలేవే, ఎందుకు ఫీల్ అవుతున్నావు? ఇదిగో
హలో,
ఈ చెల్లి ఎవరు మరి?
ఇది బ్యూటీ క్యూటీ.
అది దే అది దేవుడిచ్చిన చెల్లో ఇంకో చెల్లి.
హాయ్ అండి, బాగున్నారా? మీరు ఆడి ఆడి వేసుకొని వచ్చేసారు, అసలు సూపర్ గా బాగుంది.
మీ చిన్న బాబు అంటే నాకు చాలా ఇష్టం.
బెర్రియా?
మాటలు బాగుంటాయి.
ఇది సేమ్ డ్రెస్ నేను మిస్సమ్మ ఓపెనింగ్ కి వేసుకున్నాను.
పాప ఒకసారి ఆ రెడ్ కలర్ తీరా పైన.
ఎక్కడ అంటే ప్యారడైజ్ ఓపెనింగ్ కి బాగుందని అందులో కలర్స్ వేరే తీస్తున్నాను అనమాట.
నాకు రెడ్ లేదు, రెడ్ రెడ్ తీసుకో.
సుందరిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
రెడ్ రెడ్ తీసుకో,
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి కాస్ట్ వచ్చేసి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి.
తీసుకో తీసుకో.
యాక్చువల్లీ ఈ డ్రెస్ మెటీరియల్స్ ఇలా డిజైన్ చేసింది అదే మా టింకు.
అబ్బా బాగానే ఎన్ని తీసుకుంటావే?
మా టింకు టింకు నిజంగా కుట్టించుకుంటారు, నాకు ఎంత బాగుందో.
యాక్చువల్గా అందరూ కింద చేసి కుట్టుకుంటున్నారు ఇక్కడ.
నాకు ఇదే నచ్చింది.
ఇది మీరు యోగ దగ్గర వేసుకున్న వాళ్ళు అందరూ ఇంకా ఇది ఫాలో అవుతున్నారు.
నేను ఇలా బాగుంది కదా,
అటువైపు ఉంది,
ట్రెండ్ సెట్ చేసావు.
బాగుంది.
అటువైపు అది కావాలి, అటువైపు ఉందట.
ఇంకా ఇట్లాంటివి నేను వస్తున్నా మంగళగిరి మళ్ళీ, అప్పుడు వస్తాయి మళ్ళీ ఆనిముత్యాలన్నీ బయట.
అవునండి, మెటీరియల్.
ఇప్పుడు నేను సోనీ కలిసి యశుకి రెడీమేడ్ డ్రెస్ సెలెక్ట్ చేస్తున్నాం. వీళ్ళు ఆల్రెడీ ట్రయల్స్లో ఉన్నారనమాట. నా సోనీ, ఇది నాకు యశు.
పార్టీ వేర్లో కావాలంటే ఎమ్ ఎమ్లో ఎమ్లో అటే సూపర్ అది.
సోనీ సోనీ ఇదిగో ఇది నేను తీసుకున్నా. ఇది నీకు తీసుకొచ్చా. ఇది చూడు యశుకి ఎలా ఉంది.
అక్కడ ఆగిపోయా. బాగుంది, బాగుంది కదా యశు, నీకు ఓకేనా?
యశు ఇది బాగుంది. ఇందులో ఏమైనా కలర్స్ ఉన్నాయా అడుగుదామా? డార్క్ ఏమన్నా? కానీ ఈ కలర్ కూడా బాగుంది, దానికి లేదు.
బాగుంది ఇది, ఇది బాగుంది. ఇంకా యశుని వాడుకోవచ్చు మంచిగా.
యశుని వాడుకోవచ్చు మంచిగా. గోము నీ దగ్గరే ఉంటాడు. ఒకసారి ఓపెన్ చేయి లడ్డు. ఇది నేను సెలెక్ట్ చేసుకున్నా. బాగుందా సోనీ?
ప్యూర్ జార్జెట్ అనుకుంటా కదా,
బాగుంది కదా కలర్?
చాలా బాగుంది.
వారాహి నవరాత్రులు కూడా వస్తున్నాయి, రెడ్ వేసుకున్నాను.
ఇంకా మామూలు వీడియో బాగున్నాడు ఫోటో.
యశు వస్తుంది చూడు, ఎంత పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోయిందో నీకు. బాగుంది
అరే ఆగు ఆడుకోరా గవలాట.
బాగుంది పాప, తీ తీసేసుకో.
ప్లెజెంట్గా ఉంది, బాగుంది. షార్ట్స్ అయితేనే ఫాస్ట్గా ఉండిద్ది.
ఏదో ఒకటి అనాలి. అలేఖ్య గారు రండి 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 రండి. అటా ఇటా అలేఖ్య.
Welcome welcome to Sundari. Dresses purchased by Yashu. Sundari dresses కొనుక్కున్నారు యశు గారు అండ్ స్వప్న గారు.
Yashu పప్పు
అండ్ యశు యశు ఈ డ్రెస్ ఎక్కడ కొన్నావు? సూపర్ ఉంది, అదిరిపోయింది.
ఇక్కడ
ఇక్కడేనా?
ఎస్, ఇందులోనే.
ఇదేనా? అందుకే అంత బాగుంది అనమాట. ఇది సిల్వర్ కాయినా మళ్ళీ?
అవును.
ఓ ఇదిగో మా సైడ్ నుంచి చిన్న గిఫ్ట్.
ఏ గణపయ్య, thank you పప్పు.
మేమిద్దరం ఒకటి సెట్ల.
ఆ, ఇంకోటి హరీష్,
ఓహో అదేంటి మీ ఇద్దరు ఒకటే అన్నారు కదా? మేమిద్దరం ఒకటే, వన్ సోల్ అంటున్నారు కదా ఇట్లాంటివన్నీ.
ఇద్దరు ఇటు తిప్పండి.
ఆవిడ తింటే ఈవిడ తింటారు.
ఇద్దరు ఒకటే కాబట్టి
అవును కరెక్ట్ కరెక్ట్. ఆమె తింటే ఈమె తినిద్ది, ఆమె తినకపోతే ఈమె తినదు, ఆమె పనుకోకపోతే ఈమె పనుకోదు, ఈమె వెళ్ళదు, ఆమె జిమ్కి వెళ్తే ఈమె జిమ్కి వెళ్ళిద్ది.
ఆమె వాకింగ్కి వెళ్ళకపోతే ఈవిడ వాకింగ్.
ఈయన అనకపోతే ఈవిడ ఏం అనదు, ఈయన అన్నాడంటే ఈవిడ ఆగదు.
ఈయన అంటే మాత్రం అంటుంది.
అంటాం నిజాలు చెప్పాలన్నాడు దిలీప్. ఎవరి గురించి దేని గురించి
స్వప్న గారు చాలా మంచి వాళ్ళు, యశు చాలా మంచి వ్యక్తి, వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. బెస్ట్ ఫ్రెండ్స్ అనడం కన్నా కూడా అక్క చెల్లెళ్ళు అని చెప్పడం ఇంకా సబబు. ఇంకా ఇంకేమన్నా చెప్పాలా నిజాలు?
వద్దు మహాప్రభో వద్దు.
పొద్దునే నీకు రాసి పంపించారు కదా వాళ్ళిద్దరు ఏం చెప్పాలో.
అండ్ నాకు ఇవ్వు.
ఇప్పుడు డ్రెస్లది అయిపోయింది, శారీస్ అయిపోయింది, మరి మెన్స్ కలెక్షన్ ఎప్పుడు వస్తుంది
కర్పూరం వాసన వస్తుంది.
అది రాదు, అది రాదమ్మా, అది అవదమ్మా.
చెప్పొచ్చు కదా దిలీప్ గారు? అవదా?
అది దాంట్లో చాలా కాన్సిక్వెన్సెస్ ఉన్నాయి. అంటే
ఆల్రెడీ మా ఫ్రెండ్ వాడు ఉన్నాడు, వాడిని అడుగుదామని చెప్పి ట్రై చేస్తున్నాడు, కానీ ఆడికి మాకు టైం సెట్ అవ్వట్లేదు. వద్దులేరా ఈ గోళ, ఇప్పటికే ఇప్పటికే ప్రెజర్ ఎక్కువైపోయింది చెప్పాలంటే.
అయ్యో బాబో వద్దులే, ప్రెషర్ తీసుకోమాక.
నీకురా
వాళ్ళిద్దరూ దిలీప్ గారు సుందరికి వచ్చి అబ్బా
అబ్బా
నన్ను అనడానికి వచ్చినట్టుంది అసలు ఫుల్గా. ఏం పాప నువ్వు పిలిచావు, వాళ్ళు అలా ఆడుకుంటుంటే ఏం సపోర్ట్ చేయట్లేదు Sundari Sundari అని చెప్పి.
మా అన్న ఏమన్నాడే అట్లా అసలు ఎవరిని?
తెలియదు, బిజీగా ఉన్నాను.
ఏం అనడా?
అసలు నాకు నాలుక ఉందా నోట్లో? కనీసం నోట్లో నాలుకే లేదైతే.
అయ్యో అయ్యో అయ్యో, అది ఫ్రెండ్స్ కదా, క్లోజ్ ఫ్రెండ్స్.
అలేకే దగ్గర అవ్వదమ్మా, భలే చెప్పావులే. వైఫ్ అండ్ హస్బెండ్ దగ్గర హస్బెండ్ సైలెంట్గా ఉండాలి తెలుసా?
నువ్వు భలే ఉంటావు.
అక్కడ నాలుగు లేదు, ఇక్కడ నాలుగు లేదు.
మొన్నే వచ్చినప్పుడు చూసాం కదా మనం,
ఆ
మొన్నే అయ్యింది.
మొన్న ఏమైంది?
చిన్న వార అయింది.
వాళ్ళిద్దరిని ఒకసారి జూమ్ లో వేసుకోండి తెలుసు.
ఆ నిన్న ఛాన్స్ దొరికింది, నిన్న ఛాన్స్ దొరికిందని నిన్న ఇంట్లో నన్ను తిట్టింది ఫుల్గా. ఇక మమ్మీ కూడా రాలేదు అసలు, ఇక ఎందుకు వీళ్ళ మధ్యన దూరటం కూడా వేస్ట్ అని చెప్పి ఆమె ఎత్తేసింది.
నాకెందుకు కావాలని వదిలేసి.
ఆ ఏదో ఒకటి కొట్టుకు సావండి అని వదిలేసింది ఆమె కూడా. ఇక మా
నిన్న అఖిల నేను అఖిలాకి మూడు అని చెప్పాడు. మూడు అని చెప్పి మూడింటికి నేను స్టార్ట్ అవుతుంది, నువ్వు వెళ్ళిపో, నేను ఒకసారి షాప్కి వెళ్ళేసి రీల్స్ చేసి వస్తాను.
అప్పుడేం రీల్స్ రీల్స్
వీడియోలు ఉన్నాయి
మరి మూడింటికి ఎందుకు చెప్పా ఆమెకి?
ఎవరికి ఎంతసేపు
మరి, వాళ్ళ ఆఫర్ ఉంది కదా అందుకు.
నేను మళ్ళీ ఫోన్ చేసే నేను ఫోన్ చేశాను కదా దిలీప్ని, ఎన్ని టూ ఓ క్లాక్ ఫోన్ చేసి ఎన్నింటికి అమ్మంట, అమ్మాయి ఫోన్ చేసి అడుగుతుంది త్రీ అని చెప్పు.
అస్సలు ఇంకా వీళ్ళది అంతకుముందు
తిరిగి మళ్ళీ వీడియోలు నువ్వు వెళ్తానండి మరి. మరి అలేఖ్య గారు వెయిట్, అఖిల గారు వెయిట్ చేస్తున్నారు కదా,
కాదు, గమనించావా అప్పట్లో అసలు ఓపెనింగ్ అంటే ఎన్ని కలర్ల నెయిల్ పాలిష్ పెట్టేది.
వీడియో చేస్తారు అఖిల గారు.
ఇప్పుడు బిజీ అండి. నిన్న నిన్న వన్ ఓ క్లాక్ వరకు ఇక్కడే ఉన్నాం మేము అందరం, వన్ అవర్ ఇక్కడే ఉన్నాం నిన్న.
టెన్షన్. అవును
వాళ్ళు ఫోర్ ఫోర్ ఫార్టీ ఫైవ్ వరకు ఇక్కడ ఉన్నారు. Early morning four forty five
four వరకు
అవునా, వెళ్ళలేదు మీరు?
four వరకు.
రేట్లన్నీ వేసారా?
నేను వన్ ఫార్టీ ఫైవ్కి వెళ్ళిపోయాను.
రేట్స్ వేసేసారా?
మన ఇద్దరం ఒకేసారి వెళ్ళిపోయాం కదా.
రెండు అయింది మనం వెళ్ళేటప్పటికి, టూ అయింది ఆల్మోస్ట్ టూ అయింది
రెండు అయిపోయిందా?
ఇది షాప్ వెనకాల ఉండే కష్టాలు.
చాలా.
సరే మేము వెళ్ళొస్తాం, బాయ్.
ఏ అంత ఫాస్ట్గా
మేము విజయవాడ వెళ్తున్నాం ఇప్పుడు జాతరకి.
ఇప్పుడా?
ఇవాళ?
శతమానం సిల్క్స్ వాళ్ళు జాతరకు పిలిచారు, పోతవరం,
ఎక్కడ జాతర?
అది ఎక్కడ?
పోతావరమా? ఎక్కడది?
రాజమండ్రికి దగ్గరలో.
ఇప్పుడు అక్కడికి వెళ్ళాలా?
వెళ్ళాలా?
కార్లోనేనా?
కార్లో
ఓకే
Sundari కోసం వచ్చాం, లేకపోతే ఈ రోజు రేపు ఎల్లుండి.
Thank you Swapna
oh
so ఈ రోజు ఇక్కడ చేసుకుని ఇప్పుడు డైరెక్ట్ వెళ్ళిపోతాం.
గారు.
ఇప్పుడు మీ ఇద్దరు మళ్ళీ బయలు డ్రైవింగ్ చేసుకుంటా.
ఓకే, ఇద్దరేనా?
మీ ఇద్దరేనా?
ఇద్దరేనా?
పెద్ద చిన్న చెల్లి నేను Yashu.
Okay, happy journey, all the best.
Thanks అండి. ఇగో ఇది అంటే కాయిన్ అంటే కావాలి, రెండు కాయిన్.
ఇగో పదివేల రెండు వందల ఇరవై రూపాయలు బిల్లు చేశారు ఫైనల్గా.
మినిమం టెన్ చేయమన్నారు, చేసాం.
ఎవరండి ఈ స్పాన్సర్?
టెన్ థౌజండ్ చేయమనలా, టెన్ డ్రెస్సెస్ చేయమన్నా.
మీరేనా? ఇటు రండి, కొంచెం పిక్చర్లోకి రండి,
ఆవిడికి రెండు రెండు సిల్వర్ కాయిన్లు ఇవ్వవలను.
పిక్చర్లోకి రండి. ఇదిగోండి ఇదిగోండి, ఆగండి, టూ కాయిన్స్ అని తెలియాలిగా.
తీసుకో తీసుకోవే.
వన్ టూ మా వాళ్ళకి
నాకు లేదా అని చెప్తున్నారు.
ఏ నాకు ఇచ్చారు రెండు ఆల్రెడీ.
ఇచ్చారుగా.
నేను కూడా బిల్లు నా బిల్లు ఏది?
ఇవి మీ బిల్లే వెయిటింగ్. ఇక పది డ్రెస్సులు కొనాలి.
ఎవరైనా ఇలా దారుణంగా దగ్గరుండి మరి బిల్లులు. ఇది మా బిల్లు, మా bill.
Seven eight three zero. Okay fine.
Hello, opening కన్నా ముందే బిల్లు అయిపోయింది నాది. అది కౌంట్లో నా దగ్గరకు వచ్చేసరికి చూపిద్దామంటే కరెక్ట్ బిల్లు కనిపించదు.
అవునులే, ముందే కొన్నారుగా,
ఫస్ట్ బిల్లు చేసింది నేనే.
చూపించారు ఇప్పుడు.
ఓకే చలో మరి bye.
Bye bye Sundari, all the best.